మండలం చెరువుకట్ట శ్రీ శ్రీ బందారుపల్లె కాలగంగమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొత్తం ఏడు జతలు పాల్గొన్నాయండి. ఈ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. సారథులు ఏడుగురు, చెర్నాకోలు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోకబట్టరాదు. సారథులందరికీ కూడా విజ్ఞప్తి ముందే తెలియజేస్తున్నాం. కోర్టు పొడవు నూట డెబ్బై అడుగులు వచ్చింది. ఓకేనా? నూట యాభై అనుకున్నాం, ఒక ఇరవై అడుగులు పెంచానులేండి. నూట డెబ్బై అడుగులు వచ్చింది పూర్తిగా. Okay right. డ్రా తీస్తున్నా ఓల్డ్ కేటగిరీ విభాగం ఒంటిమిట్ట శ్రీ శ్రీ బందారుపల్లి కాలగంగమ్మ తిరునాళ మహోత్సవం. మొదటి పేరు నమోదు చేసుకున్న డ్రాలు పాల్గొనాలి. శ్రీ కాశీనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె. నాలుగు రెడీగా ఉండాలి వారు. కాడి మొదటి కాడికి మాత్రమే పూజా కార్యక్రమం. కాడి లోపల కట్టుకునే దానికి అవకాశం. రెండో జత నుండి కాడి బయట కట్టాల, ముందే చెప్తున్నా. మూడు గంటలకు మొదటి చీటి ఎవరికి వచ్చిన కోర్టులోకి రావాల్సిందే. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా. ఏ ఒకదానికి రెండు దానికి మూడు.
ఎన్ని- అన్నా రెండే తిన్నావా?
శ్రీ పెద్దబీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా.
రెండు రెండు వస్తాయి ఒక్కొక్కరికి.
ఏం కాదు.
ఏం కాదులే, తెలియదులే. ఆరు.
ఆరు రైటేనా? శ్రీ ఎర్రమల కమ్మగిరి స్వామి, తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెదపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. ఏడు. అప్ప శ్రీరాముని ఆశీస్సులతో మూల సూర్యారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. ఒకటి మీరు దిగన్నారు. ఐదు. ఓకే, నువ్వు ఐదు ఐదు వచ్చి పాటమ్మ తల్లి పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. ఒకటి వస్తారులే మళ్ళా.
కూర్చోపలే.
పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట, వేంపల్లి మండలం, రెండవ జత్తండి. పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి, మొదటి జత వారు మూడు గంటల కోర్టులో ఉండాలా.
వాసు గారు హాయ్ అండి.
శివన్న, వరుస చెప్తావా?
పుల్లయ్య ఉండు, భోజనం చేసుకొని పోదు.
మొదటి జత అయినటువంటి శ్రీ పాటెమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి, వల్లూరు మన్న, కడప జిల్లా వారు మొదటి జతగా మూడు గంటల కోర్టులో ప్రవేశపెట్టాలా. రెండవ జత శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట, వేంపల్లి మండలం, కడప జిల్లా. మూడవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా. నాలుగవ జతగా శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఐదవ జత శ్రీరాముని ఆశీస్సులతో మూల్య సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. ఆరవ జత శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా. ఏడవ జత శ్రీ ఎర్రమల కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెదపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. ఏడవ జత. రైట్. ఆ, ఒక్క నిమిషం ఉన్నా, రాసుకొని నీకు ఇచ్చేస్తా.
ఉండులే.
ఆ, వద్దు వద్దు, మనకేం పని లేదు, దీంతో పని లేదు.
ఆహా, యాడికి పోదు పో.